ఓం శ్రీ గురుభ్యో నమః. గతంలో చెప్పినట్లు Mahaswami వారిని ద్వేషించేవారెవరూ లేరు. పరమ నాస్తికులు కూడా నిష్కళంక చరిత్ర గల ఈ మహాత్ముని గురించి ఒక అపశబ్దం కూడా పలుకలేదు. Mahaswami ఒక భక్తుడిని ఒకసారి ఆంధ్రప్రదేశ్కు వెళ్ళిరమ్మన్నారు. ఆ భక్తుడు రైల్లో కూర్చున్న సీటుకు దగ్గర్లోనే ఒక ప్రముఖ నాస్తికుడు కూడా ఉన్నాడు. ఆయనను చూడగానే ఈ భక్తుడికి భయం వేసింది. అదేమో మొదటి తరగతి భోగి, దానిలో వారిద్దరే ఉన్నారు. అరే, ఒంటరిగా ఒక నాస్తికునితో ఇరుక్కుపోయామే, ఏమవుతుందో ఏం చేస్తాడో అని ఆ భక్తుడికి మనసులో ఒక భయం కలిగింది. టికెట్ కలెక్టర్ వస్తే ఆయనను బ్రతిమాలి సీటు మార్పించుకోవాలని నిర్ణయానికి వచ్చాడా భక్తుడు. రాత్రయ్యే కొద్దీ అతనికి కలవరపాటు ఎక్కువైంది. ఆ నాస్తికునికి ఈ భక్తుని భయం అర్థమైంది. ఆయన ఈ భక్తునితో, అయ్యా, మీరు కంగారు పడకండి, ప్రశాంతంగా కూర్చోండి, భయపడటం దేనికి, మరో పెట్టెకు మారిపోదామని కదా మీరు అనుకుంటున్నారు, భయపడకండి, హాయిగా కళ్ళు మూసుకుని నిద్రపోండి, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. అసలు మీకొక విషయం తెలుసా? మనం వెళ్లే దారిలో ఒకచోట గొడవలు జరుగుతున్నాయి. ఆ స్టేషన్ దాటే మన రైలు వెళ్ళాలి. మీరు మరెక్కడికైనా వెళ్తే పొరపాటున ఆ గొడవలో చిక్కుకుని దెబ్బలు తగులుతాయేమో. ఇక్కడే ఉండండి. నా కోసం ఈ పెట్టెలో పోలీసు కాపలా కూడా ఉంది. మాట్లాడకుండా నాతో వస్తే హాయిగా ఊరు చేరుకోవచ్చు. పాపం మిమ్మల్ని చూస్తే మంచివారిలాగా కనిపిస్తున్నారు. నేను చెప్పేదంతా మీ మంచి కోసమే, ఆపై మీ ఇష్టం అని ఉన్న పరిస్థితిని వివరించారాయన. ఆ భక్తునికి ఆశ్చర్యం వేసింది. అరే, ఇదేమిటి, ఈయన వేదికెక్కితే పామును బ్రాహ్మణుడిని ఒక్కసారిగా చూస్తే ముందు బ్రాహ్మణుడిని కొట్టండి అని చెప్తారు. అలాంటిది ఈయన నాకు దెబ్బలు తగలకుండా తనతో పాటు రక్షణ కల్పిస్తున్నాడు అని ఆ భక్తుడు తనను తానే నమ్మలేకపోయాడు. మనం ఒకరితో సన్నిహితంగా మెలిగితేనే వారిని అర్థం చేసుకోగలం. అందరిలోనూ మంచి చెడు గుణాలు రెండూ ఉంటాయి. త్వరపడి మనం ఎవరిని పొరపాటుగా అంచనా వెయ్యకూడదు అనుకున్నాడు. అన్నిటికన్నా ఆశ్చర్యమేమిటంటే ఆ నాస్తికుడు Mahaswami వారి గురించి చాలాసేపు మెచ్చుకుంటూ మాట్లాడటమే. తెల్లవారుజామున వారు దిగవలసిన స్టేషన్ వచ్చింది. ఆ నాస్తికవాది ఈ భక్తుడిని నిద్రలేపి అతను దిగడానికి, అతని పెట్టెను దించడానికి కూడా సాయం చేశారు. తర్వాత ఆ భక్తునితో Mahaswami వారికి నా నమస్కారాలు తెలపండి అని రెండు చేతులు జోడించారు ఆయన. ఇది సాధారణమైన విషయం కాదు, ఇది Mahaswami వారి మహిమ.
ఆయన అందరి పట్ల ఒకే విధమైన వాత్సల్యాన్నే చూపిస్తారు. తన భక్తుడు ఏ గొడవలోనూ ఇరుక్కోకూడదని Mahaswami వారు ఇలాంటి ఏర్పాట్లు చేశారేమో అనిపించక మానదు. కొందరు నాస్తికవాదులు కావాలనే తమ నాయకుని శిలను శంకర మఠానికి ఎదుట ప్రతిష్ఠించారు. మఠంలోని భక్తులు, సిబ్బంది ఇది చూసి చాలా కలవరపడ్డారు. కానీ వారి ఆందోళన చూసి Mahaswami వారు వారితో, దీనికోసం ఎందుకింత హైరాణ పడుతున్నారు? దానిని చూసినప్పుడల్లా నాకు ఇంకా బాగా ఆధ్యాత్మిక ప్రచారం చెయ్యాలి, ఇంకాస్త అనుష్ఠానం కొనసాగించాలి అనిపిస్తూ ఉంటుంది. అది మంచిదే కదా అన్నారు. అన్నిటిలోనూ అందరిలోనూ ఎప్పుడూ మంచినే చూసే గుణం ఆయనది. ఆ నాస్తికుడు శిలారూపంలో ఉండి కూడా మఠాన్ని దర్శించుకుంటూ తన పాపాలను ప్రక్షాళన చేసుకోవచ్చు కదా, అందుకే ఆ శిలను ఇక్కడ ప్రతిష్ఠించారేమో అనే భావన కూడా ఆయనలో ఉండి ఉండొచ్చు. ప్రపంచం శాంతంగా సౌకర్యంగా ఉండటానికి Mahaswami వారి నామస్మరణ ఒకటే చాలు. అది మంత్రస్వరూపం, కలి ప్రభావం లేనిది. Mahaswami వారి సన్నిధిలోనే అరుణాచలాన్ని స్మరిస్తే చాలు, ముక్తి కలుగుతుంది అంటారు. అలాగే Mahaswami వారి గురించి ఈ సంఘటనలు అన్నీ తరచుగా జ్ఞాపకం చేసుకుని మనసులో స్మరించుకుంటేనే చాలు, ఆయన అనుగ్రహం కలుగుతుంది. పైగా ఎలాంటి శారీరక శ్రమ ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఆయన స్మరణ అనుగ్రహకారకం. ఆయన స్మరణ మనలో సదా ఉండాలని ఆయననే వేడుకుందాం. తానే అరుణాచలేశ్వరుడు అని ఆంగ్ల రచయిత పాల్ బ్రాంటన్కు నిరూపించారు Mahaswami వారు. జయ జయ శంకర, హర హర శంకర.